Hi friends, welcome back to our channel. Okay friends, మీకు ఒక వీడియో చూపిస్తా చూడండి. చూడండి అక్కడ ఎంత hair loss అయిందో చూస్తున్నారు కదా మీరే. ఓకే ఫ్రెండ్స్, మీరైతే వీడియో చూసారు కదా. ఇప్పుడు చెప్పండి, మన జుట్టు ఊడడానికి రీజన్ మనమే అనేది ఎంతవరకు రైటా రాంగా అనేది చెప్పండి. మన జుట్టు ఊడడానికి మనమే కారణం. యూట్యూబ్లో చెప్పే ప్రతి ఒక్కటి నిజం కాదు, జుట్టు గురించి కానీ ఫేస్ గురించి కానీ. ఇక మిగతా విషయాలు అయితే నాకు తెలియదు. ఇక జుట్టు గురించి వస్తే మాత్రము ఇది అండి జరిగేది. ఇలా చేయడం వల్ల యూట్యూబ్లో మనం చాలా జుట్టు వల్ల యూస్ అనేది లేకుండా పోయి దానివల్ల మనం ఉన్న జుట్టు కూడా మొత్తం ఊడిపోయేలా చేసుకుంటున్నాము. వాళ్ళు చెప్పే రకరకాల ఐటమ్స్ అన్నీ మనం యూజ్ చేస్తూ ఉంటాం. మనం యూజ్ చేసే కొద్దీ ఉన్న జుట్టు కూడా ఊడిపోతూ ఉంటుంది. ఇలా జుట్టు ఊడిపోవడం వల్ల మనకు ఇంకా చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇలా ఎన్ని రకాలుగా జుట్టు ఊడిపోతుందో అనేది కూడా తెలియదు. ఇలా జుట్టు ఊడడానికి రీజన్ ఇప్పుడు మనమే మన జుట్టుని ఊడగొట్టుకుంటున్నాం అంతే తప్ప వేరే వాళ్ళు ఎవరేం కాదు. అది పెట్టి ఇది పెట్టి యూట్యూబ్లో చెప్పి ఈ ఆయిల్ పెట్టి ఆ ఆయిల్ పెట్టి అది ఇది అని చెత్త చెదారం చెప్తూనే ఉంటారు కదా. అలా చెప్పడం వల్ల ఇప్పుడు మన జుట్టు మనమే ఊడగొట్టుకున్న వాళ్ళం అవుతాము. సో నేను చెప్పేది ఏంటంటే, మీకు యూట్యూబ్లో చెప్పే ప్రతి ఒక్కటి యూజ్ చేయకండి. చూడండి, మీ జుట్టుకు ఏదైతే సెట్ అవుతుందో అదే యూజ్ చేయండి. చూస్తే యూజ్ చేస్తే మీకే అర్థమైపోతుంది ఆటోమేటిక్గా. దయచేసి యూట్యూబ్లో చెప్పేటివన్నీ యూజ్ చేసి మీరు కూడా నాలాగా నా జుట్టు ఊడగొట్టుకున్నట్టు మీది కూడా ఊడగొట్టుకోమాకండి. ఎంత ఉందో అంతే ఉంచుకోండి. పెరిగేది ఉంటే ఎలాగో పెరుగుతుంది, ఊడేది ఉంటే ఊడుతుంది. మంచి ఫుడ్ తీసుకుంటే మాత్రం పక్క జుట్టు అనేది పెరుగుతూనే ఉంటుంది. ఊడి ఊడి ఇంత అయిపోయింది నా జుట్టు అంతా. ఓకే ఫ్రెండ్స్, ఇది నేను మీకు చెప్పాలనుకున్నది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Okay friends, thank you for watching this video.